Welcome to T J News channel.
Welcome to T J News. B J P Modi ప్రభుత్వం ప్రైవేటీకరణ విధానాలను మానుకుంటే ప్రజా పోరాటం తప్పదు. ఇక కేంద్ర ప్రభుత్వం ఎన్హెచ్ ఎం స్కీమ్లను రక్షించి, ఆశలను కార్మికులుగా గుర్తించి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలి. ఇక సిఐటియు ఆధ్వర్యంలో మందమర్రి తహసీల్దార్కు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రం ఇచ్చిన ఆశా వర్కర్లు దూలం శ్రీనివాస్, సిఐటియు రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యులు.
ముందు సమ్మె చేసినాము. సమ్మె చేసినప్పుడు అప్పుడు ఏమన్నారు అంటే, ఈ ఉన్న ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము మీకు ఇరవై ఆరు వేలు జీతం కావాలని మేము ఉన్నప్పుడు మాకు అప్పుడు వచ్చి మద్దతు ఇచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్న నాయకులు కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళు కానీ, అంటే ఎవరన్నా వచ్చి మాకు మద్దతు ఇచ్చిండ్రు. మీకు ఆ ప్రభుత్వము ఇంత పదివేలు తొమ్మిది వేల జీతం ఇవ్వడము మీకు న్యాయం కాదు. మా ప్రభుత్వం వస్తే మాత్రం మీకు ఫస్ట్ ఫస్ట్ వచ్చే సంతకం కూడా మీదే పెడతామని అన్న ప్రభుత్వము ఇప్పటి వరకు ప్రభుత్వం వచ్చి ఏడెనిమిది నెలలైనా కూడా మా గురించి ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ మాట్లాడకపోవడం ఇదైతే మాకైతే.
Welcome to T J News channel.